Hi hello welcome back to my channel Salma SD happy home. ఈరోజు వీడియో మా ఇంటి మొక్కల గురించి అండి. ఈ మధ్య అస్సలు పట్టించుకోవట్లేదు అనమాట నేను. అందుకంటే ఎలా అంటే అలా పెరిగిపోయి ఉన్నాయి, బాగా గ్రూమింగ్ చేయలేదు, పెరిగిపోయి ఉన్నాయి, కొన్ని ఎండిపోయి చనిపోయి ఉన్నాయి. అది ఈరోజు పెన్ పెట్టుకున్నానండి నేను, వీడియో మీకు చూపిద్దామని రికార్డ్ చేశాను అనమాట. ఇవన్నీ అండి, ఇవి శంకుపూలు అంటారు కదా, ఆ మొక్క అనమాట. రోడ్ సైడ్ ఉంటే విత్తనాలు తీసుకొచ్చి వేశాను, 2 పిలకలు వచ్చాయి. తులసి చెట్టు అండి. వర్షాలు పడుతున్నాయి కదా నెల్లూరులో, ఆ విత్తనాలు పడి చాలా మొక్కలు వచ్చేసాయి అనమాట, చిన్న చిన్నవి. అంటే వేరే కుండీలలో కూడా అట్లానే వచ్చేసాయి. ఇదిగోండి, పక్కన చెట్లకు సరిపోవట్లేదు అనమాట, అందుకని చెప్పి ఇవన్నీ తీసేద్దామని. పోయినసారి కూడా ఇలాగే వచ్చాయండి, అవి వదిలేశాను. చాలా కుండీల నిండా తులసి చెట్లు అయిపోయాయి అనమాట, అందుకని చేస్తున్నాను. వాము మొక్క విరిగిపోయిందండి పైనుంచి దించేటప్పుడు. ఇవి కూడా మళ్ళీ నాటితే వచ్చేస్తాయి. 3 విరిగిపోయాయండి, పెద్ద చెట్టుగా అనింది విరిగిపోయింది, అదే కొద్దిగా బాధగా ఉంది. ఇవన్నీ కట్ చేసి క్లీన్ చేసుకోవాలండి. ఈ కుండీలు అయితే మొక్క చనిపోయింది. ఇవన్నీ తీసేసి క్లీన్ చేసి గ్రూమింగ్ చేసి మళ్ళీ పెట్టేస్తాను అనమాట. సన్నజాజి మొక్క అండి, బాగా అల్లుకుంది, చూసారు కదా. అలోవెరా మొక్క ఉంది. వెనక్కు ఉండేది మారేడు మొక్క అండి, మంచిది ఇంట్లో ఉంటే అన్నారు, అందుకని తెచ్చుకున్నాను అనమాట. మామిడి మొక్క కూడా ఉందండి, చూపిస్తానండి. ఇదిగోండి, మొన్న ఎండాకాలంలో బంగినపల్లి మామిడికాయ తిని ముట్టి వేశాను, 2 వేసానండి. ఒకటి వచ్చింది కానీ చనిపోయింది, ఇంకో చెట్టు మాత్రం బాగా వచ్చింది. ఇదిగోండి కట్ చేసేసాను. బాగా ఇట్లా గ్రూమింగ్ చేస్తే అయ్యో జేడ్ ప్లాంట్ బాగా గ్రోత్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇన్ని వచ్చాయి. వీటిని మళ్ళీ మట్టిలో గుచ్చితే ఈజీగా వచ్చేస్తాయండి. దీనికి ఎరువు వచ్చి బ్రూ ప్యాకెట్ ఉంటుంది కదండి, కాఫీ, ఇన్స్టెంట్ కాఫీ కానీ మామూలు కాఫీ కానీ, అది వాటర్లో కలిపి వేస్తే బాగా ఎదుగుతుంది మొక్క.
ఇది అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసి ఇంకోటి ఉంది, అది కూడా గ్రూమ్ చేసి మీకు చూపిస్తాను. అదిగోండి, ఇట్లా పొడుగ్గా వచ్చేసి కింద పడిపోతూ ఉందన్నమాట. ఇదంతా కట్ చేసి వేరే కుండీలో మార్చేస్తాను. ఇదిగోండి, కట్ చేసేసాను. ఇవన్నీ వచ్చి కొద్దిగా ముదిరిన తర్వాత కట్ చేస్తాను. చూడండి ఎంత పెద్దగా వచ్చేసిందో. ఇలా ముదిరిపోయిన కాడలు ఉంటాయి కదండి, దాన్ని కానీ మళ్ళీ మట్టిలో పెడితే మళ్ళీ గ్రోత్ అయిపోతుంది. ఇదిగో ఈ కుండీలోవి, పక్కన ఉన్న ఈ కుండీలోవి ఇవన్నీ నేను అట్లా కట్ చేసి పెట్టినవేనండి. రూట్స్ వచ్చి బాగా గ్రోత్ అయ్యాయి. ఇదిగోండి స్నేక్ ప్లాంట్ చిన్న, అది కటింగ్ పెట్టానండి. వాటర్లో పెట్టి వేర్లు వచ్చిన తర్వాత మట్టిలో పెట్టాను. ఇట్లా ఇంత మొక్క అయిందనమాట. చూడండి చుట్టూ తులసి మొక్కలే, చిన్న చిన్నవి. ఇవన్నీ తీసేస్తాను. కొన్ని అయిపోయిందండి, అన్నీ చేసేసానండి. అదిగోండి తులసి మొక్క అంతా కట్ చేసి పెట్టేశాను, వామ్ మొక్క అవన్నీ పెట్టేశాను అనమాట. కిందకు వస్తే అదిగోండి స్నేక్ ప్లాంట్. అలోవెరా మొక్కను మాత్రం నేనేం టచ్ చేయలేదండి, అదంతా బాగానే ఉంది. మిగతావి ఇది వామ్ మొక్క అండి, ఒక స్టెమ్ ఇందులో పెట్టాను. దీన్ని కూడా నేనేం టచ్ చేయలేదండి. ఇంకోటి వచ్చి ఇందులో పెట్టాను అనమాట వామ్ మొక్క. మనీ ప్లాంట్ ఇక్కడ పెట్టానండి. సన్నజాజి చెట్టుకు కూడా కుండీ మార్చాలండి, కుండీ పగిలిపోయింది. ఇంకా మనీ ప్లాంట్ అండి, కొత్తది తీసుకొచ్చాను, ఇందులో ఈ పాట్లో పెట్టాను. ఇదంతా క్లీన్ చేసుకోవాలండి ఇంకా కడిగి నీట్గా. ఇవన్నీ మిగిలిపోయాయి అన్నమాట, మట్టి లేదు అందుకని నేను వీటిని ఇది చేయలేదండి. ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తమలపాకు చెట్టు ఎన్నిసార్లు తెచ్చినా చనిపోతుందండి, మళ్ళీ తీసుకొచ్చాను. అది ఎలా గ్రో చేయాలి అనేది తెలియట్లేదు. మీలో ఎవరికైనా చనిపోకుండా బాగా గ్రో అయ్యే టిప్ ఏమైనా ఉంటే నాకు కామెంట్లో పెట్టండి.
ఇదిగోండి తమలపాకు చెట్టు. చాలాసార్లు తెచ్చాను, ఎప్పుడు తెచ్చినా చనిపోతుంది. ఇదిగోండి తులసి మొక్కలు ఇన్ని పీకేసాను అనమాట, అదే బాధగా ఉంది. చాలా అంటే చాలా ఉన్నాయి. స్నేక్ ప్లాంట్ కటింగ్ తీసుకొచ్చి మళ్ళీ పెట్టున్నానండి. దాంట్లో చిన్న చిన్న పిలకలు వచ్చాయి. ఇప్పుడు అది డిస్టర్బ్ అవ్వకూడదు అని ఇవన్నీ తీసేసాను అనమాట. ఇంతవరకు వీడియో చూసి నన్ను ఎంకరేజ్ చేసినందుకు thank you. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.